ఇప్పుడే వీరభద్రస్వామి గుడికి వచ్చామండి. కొంచెం ప్రాబ్లమ్స్ ఏమైనా తగ్గుతాయని మైండ్ రిఫ్రెష్ అవ్వాలి మన మైండ్ కూడా. అందరితో అందరు చెప్పకపోయినా సరే దేవుడు దేవుడితో చెప్పుకుందామని. మనకున్న ప్రాబ్లమ్స్ కొన్ని తగ్గుతాయని ఒక నమ్మకం అంతే అండి. ఇలా పదకొండు సార్లు తిరగాలంటండి. పదకొండు సార్లు తిరిగితే కొంచెం మనకి పాజిటివ్ ఫీలింగ్స్ వస్తాయంటండి. నెగిటివ్ ఫీలింగ్స్ పోయి. పేరు వీరభద్రస్వామి గుడి అండి, విజయవాడ వీరభద్రస్వామి గుడి. తిరుగుతున్నామండి పదకొండు రౌండ్లు.